మతపరమైనటువంటి సింబల్ అయితే పెట్టుకోవద్దు అలంకరణ వరకు అయితే అది కూడా ఇష్టం లేదు పెట్టుకున్నాము పెట్టుకోవద్ద పెట్టుకోకపోయినా నో ప్రాబ్లం అది దేవునికి సంబంధం లేదు మీ వ్యక్తిగతం కొన్ని కొట్టు పెట్టుకోవడం తప్పు వినోద్ అక్క కాంతి కళ ఎందుకు పెట్టుకోవట్లేదు ఎవరు చెప్పాలి ఎవరు వ్యక్తిగతం నేను చెప్తాను యాక్చువల్ గా నేను కొన్నాళ్ళ క్రితం పెట్టుకునేదాన్ని నా వీడియోస్ లో కూడా కొట్టి ఉండేది కొన్ని సంవత్సరాల క్రితం కానీ నేను ఎక్కడికెళ్ళినా ఒక చూసినట్టు చూసేవారు అనమాట సో అంటే అంటే కేవలం బాడీ మీద ఒక చిన్న మార్పు నువ్వు చేసుకోలేకపోయావు వాకింగ్ చెప్పడానికి ఎట్లా సరిపోతావు అనే ఆలోచన అది నన్ను కొంచెం ఆలోచింపజేసింది సో నేను బొట్టు పెట్టుకోకపోతే ఇష్టం ఉన్నా లేకపోయినా కింద వాళ్ళు ఎలా స్వీకరిస్తా లేకపోతే లేదు కానీ మెయిన్ ప్రాబ్లం ఎవరితో నాకు మా హస్బెండ్ నా భర్తతో ఆయనకే అభ్యంతరం లేనప్పుడు నేను బొట్టు తీసేసేయడం నాకు ఏంటి సమస్య క్షేమకరంగా వెళ్ళాలన్న ఆలోచనతోటి నేను బొట్టు తీసేసాను ఇక్కడ అన్నయ్య కూడా నాకు చెప్పారు వద్దమ్మా చెప్తాను వినండి పెట్టుకోవడం పెట్టుకోకపోవడం అనేది ఏదైతే ఉందో అన్న ఇందాక ఒక మాట చెప్పారు అంటే దాని ఒక ఆరాధనా భావంతో గానీ లేకపోతే ఇది ఇది ఒక సింబాలిక్ గా గానీ మేము మెయింటైన్ చేస్తున్నామంటే దాన్ని ఎవ్వరూ సపోర్ట్ చేయరు అప్పుడైతే వద్దనే చెప్తారు కానీ అలంకరణలో భాగంగా రకరకాలు వచ్చేసాయి స్టిక్కర్స్ చిన్నవి ఉంటాయి కొన్ని మెరుపులు లాంటివి ఉంటాయి అవి ఇక్కడ ఏదో సంథింగ్ ఏదో పెట్టుకుంటారు అవి జస్ట్ మేము ఏదో కొంచెం అందంగా కనబడడానికి ఏదో చేసుకుంటున్నాం అంటే అది మీ వ్యక్తిగతం మేము దాని మీద బలవంతం చేయకూడదు ఇది చెయ్యండి అని చెప్పకూడదు చేయకూడదు అని చెప్పకూడదు ఇప్పుడు పౌడర్ రాసుకొచ్చారు రాసుకోకూడదు అని ఎందుకు అడగ మీరు అడుగుతున్నాను ముఖం మీద రాసుకునేదే కదా బోట్ ఒక ఒకసారి ఉంటది మొఖం అంతా ఉంటుంది కదీ అడగరు తలకు రంగు వేసుకోవచ్చా వేసుకోకూడదు అడగరు మీరు అది కదా తప్పది అది తప్పది ఇప్పుడు అలా అనుకుంటే ముస్లింస్ ఎవరు ముస్లింస్ ఎవరు కూడా బొట్టు పెట్టుకోరు అమ్మాయిలు అంత మాత్రాన హీరోయిన్స్ అసలు బొట్లే పెట్టుకోరు బాలీవుడ్ హాలీవుడ్ టాలీవుడ్ మాలీవుడ్ ఇంకేమైనా కోలీవుడ్ ఇంకేమైనా వుడ్లు ఉంటే ఆ వుడ్లు ఎక్కడ మనకి ఏం కనబడవు బోట్లు కనబడవు

దాని దాని ద్వారా మేము ఏదో గా పలన వాళ్ళ కోసం పలన విషయంలో పెట్టుకుంటున్నాం అని చెప్పడం గాని సో దాన్ని ఆ ఆరాధన భావం మీ హృదయంలోకి వస్తే కనుక తప్పది అందుకు అది నిషేధం కావచ్చు కానీ మీరేదో సింబాలిక్ గా లేదో ఏదో అలంకరణ కోసం ఏదో సరదాగా మామూలుగా నేను ఈ బొట్టు తీసేయడం అనేది చాలా కుటుంబాలలో పెద్ద సమస్యలు భర్తలు ఒప్పుకోరు అత్తమామలు ఒప్పుకోరు పెట్టుకోరు నాకు ఆ సమస్య లేదు యాక్చువల్గా మా నాన్నగారు అన్నయ్య వాళ్ళు మా మేనల్లు అసలు ఎందుకు తీసేసారు వద్దన్నారు కానీ నా భర్త నన్ను సపోర్ట్ చేశారు ఓకే హ్యాపీగా తీసేసాను మీరు ఏదో అంటున్నారు పెట్టుకోలే చెప్పింది ఈ ఒక్క చిన్న కారణంతో చాలా మంది సత్యానికి దూరం అవుతున్నారట సో సత్యానికి దూరం చేసే క్రమంలో నేను మాంసం తినడం మానేస్తాను అదే విధంగా నేను సత్యానికి దూరం చేయడం నాకు ఇష్టం లేదు కనుక నేను కొన్ని వదిలేసుకుంటా నా ఇష్టం నా వ్యక్తిగత వ్యక్తిగతం అనుకుంటున్నాడు పోతుంది సో ఇప్పుడు ఇంకొక పాయింట్ కూడా చెప్తా కొంతమంది కొన్ని సందర్భాల్లో పెట్టుకుంటారు స్టిక్కర్ కొన్ని సందర్భాల్లో తీసేస్తారు దాన్ని వేషధారణ అంటారు అది వేషధారణ అవుతుంది అది అది ఎలా వేషధారణ అవుతుంది ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మీరు ఒక రకం డ్రెస్ వేసుకుంటారు కొన్ని సందర్భాల్లో వేసుకోరు పెళ్లికి వెళ్తున్నప్పుడు పట్టు చీర కట్టుకెళ్ళని చూద్దాం వెళ్తారు కదా బాగుందా ఇప్పుడు జనానికి వెళ్తున్నప్పుడు అదే చీర కట్టుకుని వెళ్ళండి ఇప్పుడు చావుకి వెళ్ళేప్పుడు డ్రెస్ ఎలా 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 వేసుకెళ్తాం మనం పాత్ర ఏదో కట్టుకొని సాడ్ ఫీల్ కనబడాలి ముఖంలో ఉన్న పౌడర్ పౌడర్ వచ్చేసి ఏదైనా పైన ప్యాన్ చేరిపేసి చుట్టూ కొంచెం ఎలా చేసుకొని లేని కళ్ళు కాసుకొని గుమ్మ దగ్గర నుంచి అది వేసధారణ రాణి కన్నీళ్ళు తెచ్చుకొని ఊరు అవతల నుంచి అరుచుకుంటూ అక్కడ దాకా మెల్లిగా ఆటోలో వచ్చినప్పుడు బాగానే వస్తుంది ఆటో దిగేటప్పుడు బాగానే దిగుతుంది ఆటో డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా ఏ ఇక్కడ దాకా యాభై ఏటి ఇరవై చేసుకోవాలంటుంది అన్ని బాగానే ఉన్నాయి కొంచెం దగ్గర రాగానే ఏంటి కొంచెం దగ్గర రాగానే మొదలెట్టే బాంటుంది అని పరిగెత్తుకొచ్చి మీద అది వేసండా కాబట్టి ఇప్పుడు ఒక చోటకు ఒక డ్రెస్ వేసుకెళ్తా ఒక చోటకు ఒక డ్రెస్ వేసుకెళ్తా అలాగే నీ ఇష్టమైతే బట్టు పెట్టుకోలేదు ప్లీజ్ అయ్యి నీ బంధువుల దగ్గరికి వెళ్తున్నట్టు పెట్టుకుంటే పెట్టుకో అది కూడా అలంకరణలో భాగం అంతే తప్ప దాని మీద ఏదో విశ్వాసాలని మాత్రం రుద్దితే మాత్రం వద్దు దాని మీద ఏ విశ్వాసాలు లేవు నీకు ఏ విశ్వాసాలు లేవు దాని మీద నీకు ఆరాధనా భావం లేదు ఏమీ లేదు తలకే ఎలాగైతే వేసుకున్నా ఉంటే రంగు వేసుకో ఇష్టం లేదా అలాగే తెల్లవుంచుకో అది నీ ఇష్టం అది నీ వ్యక్తి దాన్ని ఎవరో తప్పు పట్టడానికి సరిపోడు ఇది కూడా అంతే ఇది కూడా అంతే కొన్ని కొన్ని విషయాల్ని మనం భూతత్వంలో చూసి కాంప్లికేట్ చేసుకున్నాం నన్ను అడిగితే నేను అదే చెప్తాను అనవసరంగా సీన్ క్రియేట్ చేశాం అనవసరంగా వ్యర్థమైన వివాదాలు పెట్టుకున్నాం అనవసరంగా పెంట చేసుకున్న ఆత్మల దేవుని దూరం చేసాం ఎందుకు అనవసరమైన విషయాల మీద రాద్ధాంతాలు మనకి ఆ లోకు అవడం ఎందుకు డెక్కన్ ప్రాంతంలో ఈ రోజు కూడా డెక్కన్ ప్రాంతం అంటే హైదరాబాద్ మొదలుకొని పూణే వరకు ఉండే ప్రాంతం ఆ ప్రాంతము మెథడిస్ట్ యొక్క ఫీల్డ్ ఏ విధంగా అయితే ఈ ప్రాంతం జీడిఎం కు అలాగే బ్యాప్టిస్ట్ ఒక ఫీల్డ్ అలాగే ఆ ప్రాంతం మెథడిస్ట్ ఫీల్డ్ మెథడిస్ట్ ఫీల్డ్ లో వాళ్ళు బొట్టును అలౌ చేయటం కారణం చేత చాలా మందిని దగ్గర కనిపించారు ఇది హిస్టరీ నేను అదే చెప్తాను కొంతమంది వ్యతిరేకించారు అన్న ఈ విషయంలో ఇది కొత్త కాదు ఇది ఇది ప్రాక్టీసెస్ లో అంటే మిసియాలజికల్ అంటే క్రీస్తును వేరు వేరు సంస్కృతులకు పరిచయం చేసేటటువంటి మిషన్ యాక్టివిటీ అందులో భాగంగా మెథడిస్టులు బొట్టును అలౌ చేసి కొన్ని వందల కుటుంబాలను ప్రభులో కట్టారు సో మెథడిస్ట్ సంఘాలు ఈ రోజుకు కూడా కర్ణాటక ప్రాంతం తెలంగాణ ప్రాంతం అలాగే అంటే డెక్కన్ ప్రాంతం ఎక్కడెక్కడ విస్తరించిందో అలాగే మహారాష్ట్ర వీళ్ళందరూ బొట్టు పెట్టుకుంటారు ఒక పాయింట్ అడిగారు కదమ్మా బొట్టు పెట్టుకుని బొట్టు తీసేస్తేనే మేము క్రైస్తవ సాక్ష్యం ఇవ్వడం అంటున్నారు కదా మరి మీ ఆయన గారు క్రైస్తవులైన ఎలా సాక్షిస్తున్నారు ఇస్తున్నారు అది కూడా పాయింటే కదా ఇప్పుడు ఆడవాళ్ళకు బొట్టు తీస్తేనే క్రైస్తవులను సాక్షి వచ్చినట్టు అంటే కనుక మరి మగవాళ్ళకి ఏం తీయాలి అందుకని అది వద్దు అనవసరమైన వివాదాలు రక్ష చేయకుండా అన్న చెప్పినట్టు వేల మందిని చర్చలో నడిపించారని చెప్తున్నప్పుడు మనం మంచి మనస్తో ఆత్మలు రక్షించి ఆత్మల్ని దేవుని సన్నిధికి నడిపించి వారి హృదయాల్లో ఉన్న చీకటిని తీసేయాలి వారికి వారి హృదయాల్లో వారి అంతరంగంలో ఉన్న చెడ్డ తీసేసి వారి రక్షణ వైపు నడిపించి నిత్య జీవితం వైపు నడిపించే క్రమంలో చిన్న చిన్నవి భూతార్థాల్లో చూపించి ఎందుకు వారిని బాధపెట్టారు ఇందులో విషయం కాంతికళ గారు చేసిన దాంట్లో అభినందనీయమైన మాట ఒకటి చెప్తారు ఏంటంటే వాక్య పరిచయ చేయటానికి ఉదాహరణకు నాకు బొట్టు అడ్డం వస్తా ఉండదంటే నాకు వాక్యం ఎక్కువ బొట్టు కాదు అంటే మన ప్రాధాన్యతలు ఎక్కడున్నాయి మన ప్రాధాన్యతలు అలంకరణ మీదనా అక్సెప్టెన్స్ మీదనా లేకపోతే వాక్యం చెప్పేటప్పుడు రిసెప్టివిటీ మీదనా ఈమె కోనుకున్నది ఈమె ఎన్నుకున్నది ఏమిటంటే ఇదంతా సెకండరీ నాకు వాక్యం నేను చెప్పేటప్పుడు అవతల వాడి మనసు మూసుకుపోకూడదు చూడంగానే మూసుకుపోకూడదు కనీసం ఒక పది మాటలు నా వినాలి అని అంటే ఈ అర్థం వస్తుందా ఇది తీసేస్తా నో ప్రాబ్లం నేను వచ్చే ముందు అడిగాను మన కార్థికంగానే మన ఆర్గనైజర్స్ లో ఒక బ్రదర్ ఏంటి డ్రెస్ కోడ్ అని అడిగాను డ్రెస్ కోడ్ ఏంటి అని అడిగాను ఎందుకు అడుగుతానంటే అది అడగాలి మనం అంటే ఒక ఒకరోజు పిలిచినప్పుడు ఒకరోజు వెళ్ళినప్పుడు మనం డ్రెస్ కోడ్ అడుగుతాం ఏంటి డ్రెస్ కోడ్ అంటే మనం ఓ ఫుల్ వెళ్ళాలని కాదు ఇది ఇది పాదిరి కాలర్ అంటే పాస్టర్స్ పెట్టుకునే కాలర్ ఇది ఎప్పుడు నా సూట్లో ఉంటది ఎందుకంటే ఒక ఆర్డైన్ మినిస్టర్ గా నేను ఆంగ్లికన్ లక్ ఆంగ్లికన్ ప్యారిస్ లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు అంటారు ఓ వే కాల్ అంటే తీసి పెట్టుకోవడమే సో ఇది నన్ను ప్రజల దగ్గరికి తీసుకెళ్తుంది యాక్సెప్టబిలిటీ పెంచుతుంది వాడతాను అక్కడ కూడా తీసేస్తాడు ఇది అవసరం లేదా జరుగు పెట్టుకుంటాడు సేమ్ డిక్టర్ అదొక ఇప్పుడు ఆయన వాళ్ళు చెప్పారు అన్న సూట్ వేసుకొని గుర్తుంటాడు అన్న మీరు కూడా సూట్ వేసుకోండి అన్నారు ఓకే సూట్ చేసుకుని అవసరం లేదు నేను చర్చలకు వెళ్తాను ప్రధాన మరి క్యాసెక్ వేసుకోవాలి గవర్నసుకోవాలి నో ప్రాబ్లం వేసుకుంటాను నాకేం ఏం సిగ్గు లేదు సరం లేదు కలుపుకుంటూ పోతున్నారు కలుపుకొని పోవటం మాత్రమే కాదు ఐఎమ్ ఐన్ ఆర్డైన్డ్ మినిస్టర్ నేను ఒక ఆర్డైన్డ్ మినిస్టర్ని నాకు ఆ హక్కు ఉంది నాకు అది వేసుకునే స్వాతంత్రం ఉంది వాళ్ళు నన్ను అలా వేసుకున్నప్పుడు యాక్సెప్ట్ చేస్తారు ఓకే నన్ను అలా చూడాలనుకుంటున్నా వేసుకోండి వేసుకుంటాను సూట్ వేసుకుంటే సూట్ వేసుకుంటాను క్యాసెట్ కావాలంటే క్యాసెట్ వేసుకుంటాను ఇది అవసరం లేదు అంటే హ్యాపీగా టీ షర్ట్ వస్తాను రైట్ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనం అంటే ఈ జరిగిన డిస్కషన్ అంతా పూర్తయ్యాక నేను మీకు చెప్పాలనుకుంటున్నటువంటి మాట ఏంటంటే విశాల దృక్పథాన్ని అలవరించుకోండి భక్తి జీవితంలో విశాల దృక్పథాన్ని అలవరించుకోండి ఒక మోస పద్ధతిలో ఇప్పుడు చూడండి నేను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అంటే ఇంకెప్పటికీ మనం మారలేము ప్రశాంతత కోల్పోదాం మానసిక ప్రశాంతత చాలా ఇంపార్టెంట్ ఎప్పుడు ఎదుటి వాళ్ళని జడ్జి చేస్తూ ఒకే ఫ్రీక్వెన్సీలో ఉండిపోతే మీరు ఇంకెప్పటికీ మారరు ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఎవరో బొట్టు పెట్టుకున్న అమ్మాయి ఎవరో కనపడద్ది మీకు ఇంకా ఆమె మీరు సాతానలో చూస్తారు ఎప్పటికి ఇంకా అదే ఫ్రీక్వెన్సీలో ఉంటారు మీరు కానీ ఆమె వ్యక్తిగతం ఏంటి ఆమె జీవితం ఏంటి ఆమె భక్తి ఏంటి ఆమె ఆమె కుటుంబ పరిస్థితులు ఏంటి ఆమెకు వెనక్కి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ మీకు అర్థం కావు మీ మీ దారిలో తెచ్చేసుకోవాలి బలవంతంగా చూస్తారు వాళ్ళు సో వద్దు ఇవన్నీ వద్దు మనం ఎంత విశాల దృక్పథంగా ఉండాలంటే పాపానికి మాత్రమే వ్యతిరేకంగా పోరాడాలి మనం అంతే